యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వ మానవాళికి ఆత్మస్వరూపులమైనటువంటి సకల జీవరాశులలో మానవులు ఉత్తమం కనుక అందరూ ఆత్మస్వరూపులే అని భావించాలి. ఎందుకంటే జీవాత్మ పరమాత్మ కలయిక యోగం. జీవులం మనం, పరమాత్ముడు ఆయన శ్రీరామచంద్రుడు. నమో జయ శ్రీరామ్. రామ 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 హరే హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ రామ శరణమునీయవయ. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ రామ కరుణను చూపవయ. కౌశికు యాగము కాచితివయ్య రాతిని నాతిగా చేసితివయ్య. ఇలపై ధర్మము నిలుపగనించిన జగదేక సార్వభౌమ శరణమునీయవయ్య రామ కరుణను చూపవయ్యా. రామనామం ఎంత మధురంగా పాడుకున్నా తనివి తీరదు. గాన కోయిలలు, గాన కోకిలలు, గాన గంధర్వులు అనేక మంది తమ గాన మాధుర్య సంగీత మధుర ఫలాలను అందిస్తుంటారు. ఏదో మాకు తోచుకున్న మనం భగవంతుడిని నాలుగు మాటలు అర్థిస్తే అదొక పుణ్యం. మనం భగవంతుని కీర్తించడానికి జంకు ఉండకూడదు, భయం ఉండకూడదు, మనసు లోపల ఎటువంటి సిగ్గు ఉండకూడదు. ఎందుకు? భగవంతుడు మనకు సర్వం సమకూర్చిన వాడు.
సృష్టి అంతా భగవంతుడు లేనిదే జరగదు. ఈ సత్యం విశ్వాసం భగవంతుని మీద ఉంచితే అప్పుడు మనలో భగవంతుడు అంటే ఏంటో, అతన్ని ఎలా ధ్యానించాలి, ఎలా ప్రార్థించాలి, ఎలా సేవించాలి, ఎలా ఆరాధించాలి, మానవులలో ఉన్నటువంటి దైవాన్ని మనం ఏ విధంగా గౌరవించాలి, ప్రేమించాలి, పూజించాలి, ఇలాంటివన్నీ అర్థమవుతాయి అంటున్నప్పుడు సత్యనిష్ఠుడిని చూసి గ్రామస్తులు, గురువుగారు గజేంద్ర మోక్షం మీరు చెప్తున్నాము, ఈ గజేంద్ర మోక్షం తర్వాత గజేంద్రుడు తన ప్రార్థనను విని భగవంతుడు వచ్చాడా అని అడిగాడు. నాయన, భగవంతుడు వచ్చాడా అంటే సర్వేశ్వరుడు సర్వాంతర్యామి సర్వము నిండి ఉన్నవాడు ఈ గజరాజు యొక్క వేదన తెలియదా? అతని ఇతని యొక్క బాధ, ఇతని కష్టం తెలియదా? ఇతనికి పూర్వజన్మ సంస్కారం అనేది ఉంది కాబట్టి అనంతమైన భక్తుల్లో నింపుకున్నాడు వాడు. కాబట్టి ఒక మహా గొప్ప తపస్వీకుడైనటువంటి అగస్త్యుని నిర్లక్ష్యం చేసినందుకు శాపవశాత్తు ఇలా వచ్చాడు కదా. కనుక ఈ శాపం పోవాలి అంటే భగవంతుడు ఎప్పుడు కూడా భగవద్భక్తులకు పరీక్ష పెడుతూనే ఉంటాడు. భక్తి నాలో ఉంది అని ఎవరైతే నేను భక్తుడను అనుకుంటారో వారికి నిత్యం పరీక్ష పెట్టడమే భగవంతుని యొక్క కాల మహిమ. ఆ పరీక్ష పూర్తయ్యేంత వరకు కూడా ఫలితాలు రావు కదా. అనేక మంది మనం పరీక్షలు అనేక పరీక్షలు రాసి ఉంటాం జీవనం విధానానికి, బ్రతుకు తెరువు కోసం అనేక పరీక్షలు పెడుతుంటారు మనకు బ్రతుకు తెరువు ఇవ్వడానికి. అనేక పరీక్షలు పెడుతూ ఉంటారు. మనం ఇళ్ళల్లో ఉన్నటువంటి మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా మనకు ఎలాంటి వాడు తెలుసుకోవడానికి, స్నేహితులు కూడా. అదేవిధంగా అందరినీ సృష్టించిన ఈ భగవంతుడు ఆయన పరీక్ష పెట్టుకుంటా ఎట్లా ఇస్తాడు? పరీక్షల్లో నెగ్గే నాకనే కదా ఆయన కూడా ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు గజేంద్రుడు రెండు మెట్లు దిగాడు. ఏమన్నాడు? ఎవరో బ్రహ్మ, ఆ బ్రహ్మ ఎక్కడుందో, ఇంతకాలం నేనే విర్రవీగాను, ఇప్పుడు ఆ బ్రహ్మ ఎక్కడుంది అని తెలియడానికి ఇప్పుడు చెప్తున్నాడు ఆయన. ఏం చెప్తున్నాడంటే, అనేక యుధముల్ పెద్ద వనంబులోన నేను కీర్తించబడితి సన్మానించబడితి, సుదీర్ఘ కాలంబునందు నేను సన్మానించి పది లక్షల కోట్ల గజ భర్తనై చరించితి. పరిపుష్టి లతాచందన సుగంధ పరిమళాల అందంబుడెందంబు పొంది నానానే చందన లతాంతఛాయంబులందుండ నీరాశలేలనిట కేతిం భయం మెట్లో కదే ఈశ్వరా. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆయన మళ్ళా తన గొప్పదనం చెప్పుకుంటున్నాడు. నానానేక యుధముల్, అనేక ఏనుగుల సమూహాలతో రాజునై నన్ను ఎంతో గౌరవప్రదంగా చూసుకుంటూ నా వాళ్ళ యొక్క మన్ననలు పొంది నాకు ఎదురు లేదనటువంటి అనేక మంది నన్ను అనేక విధములుగా పొగడుచుంటున్నారు. ఆ యొక్క వనంలో అనేక తటాకములు తిరుగుతూ ఉంటని. అంతేకాకుండా దశకోటి లక్షల అంటే ఇక్కడ అతిశయోలంకారం మనకు తెలుస్తూ ఉంటుంది. అంటే మీ దశకోటి లక్షల గజ నారీమణులకు నాదుండనై ఉంటిని అంటే పది లక్షల కోట్ల ఏనుగులకు నేను భర్తగా చరించాను. నాకు నాకు అందరూ భార్యలు అయిపోయారు. అంటే మీ అంతమంది ఏనుగులకు నేను భార్యనే భర్తనై ఉంటిని కదా. అంతమంది ఏనుగులనే భర్తనై ఉండి వారి యొక్క మన్ననలు పొంది అందరి దగ్గర సన్మానాలు పొంది నేను నన్ను అందరూ సన్మానించుతూ ఉంటే ఈ నారీమణులతో నేనేం చేశాను? చందన లతాంతచలంబునం, ఈ యొక్క హరిచందనాలు ధరించి అనేక తీగలతో లతలతో ఆనందిస్తూ పరవశిస్తూ మైమరచిపోయి మురిసి మురిసిపోతూ ఆనందిస్తూ ఉన్న సమయంలో నాకు ఈ కర్మం ఏమి జరిగెను. కర్మం అంటే ఏంటి? ఇటకు రానేల, ఇటకు రానేల నేనీల నేనీల ఆశ చేత, నే నీల ఆశ చేత, నీల ఆశ చేత అంటే మీ నీ ఆశ చేత, నీ ఆశ చేత. నీ ఆశ అంటే దురాశ అని, పేరాశ అని, అత్యాశ అని. నీర నిరాశ, నిరాశ వేరు, నీరాశ వేరు. నీరాశ అంటే అత్యాశతో, దురాశతో, అహంకారంతో నేను మదించిపోయి ఉండేందువల్ల కర్మ ఖాళీ ఈ తటాకానికి రా. వనంబులో ఈ యొక్క ఋషిమంత వనంబులో ఉన్నటువంటి సర్వ తటాకాల జలాల నదీ సముదాయంతో మునిగి ఆనందించి మైమరచి అనేక మంది భార్యలు, పది లక్షల కోట్ల మంది భార్యలతో నేను మహా వీరాది వీరుడనై ఒకే ఏకైక భర్తగా నన్ను ఎన్నుకున్నారు. ఎందుకు? నా యొక్క శౌర్య పరాక్రమాలు, నా వీర విక్రమాలు, నా ధైర్య సాహసాలు, నేను సకల జంతువులను భయపెట్టి పారద్రోలి ఇలా అల్లకల్లోలం చేసి నన్ను నేను ఈ విధంగా ఉంటే అందరూ నన్ను సన్మానిస్తూ ఉన్నటువంటి ఆ ప్రాంతము వదిలి నేను ఎందుకు రావాలి, నేను ఎందుకు రావాలి అటువంటి ఆనందాన్నంతా అనుభవిస్తూ. చందన లతాంతంచందలమున్ చందన పరిపుష్టి లతాంతఛాయలందుండ, లేక అటువంటి పరిపుష్టమైనటువంటి అంటే పరమోత్కృష్టమైన మహా ఆనందకరమైనటువంటి అనేక పరిమళాలు నా మీద చల్లుతూ నన్ను క్రీడిస్తూ ఆడిస్తున్నటువంటి నా యొక్క భర్తల భార్యలను వదిలి నా భార్యలతో సంచరిస్తూ ఆనందంగా తిరగకుండా నా కర్మగాలి ఇక్కడికెందుకు రాలేదు? అతడు ఆనందించకుండా ఇటుకేల రానేలా వచ్చి తినిపో. అన్ని తటాకములు సంచరించి అన్ని తటాకములను ఆనందించి తిని కదా, అది చాలదా? అది చాలదన్నట్లు మరి ఓ తటాకమునకై నేను వెదకనేలా ఎదికి తినిపో. ఇక్కడ కనబడి ఈ తటాకం మమ్మల్ని ఆకర్షించనేలా ఆకర్షించినది పో. ఇన్ని ఆశలతో ఉండిన నేను ఈ దురాశ నాలో కలగనేలా. ఏం దురాశది? ఒక పెద్ద జలాశయము, ఆ పెద్ద జలాశయము ఇంకా చూడ మహా ఆనందంగా ఉంది. భార్యలంతా ఏమడిగారు, ఇందులో కూడా మనం స్నానం చేసి మనమందరము రసక్రియలు ఆడుకుంటే ఎంత బాగుంటుందని మిగతా ఏనుగులన్నీ అడిగాయి భార్యలు. ఈ యొక్క సతీమణుల మాటలు వినలేల. గజనారీమణులు, గజనారీమణులు అంటే ఆయన యొక్క ప్రియమైన భార్యలు, పది లక్షల కోట్ల మంది, ఎంతో కొంతమంది, ఎంతైనా ఉండవచ్చు. అతిశయోక్తి అలంకారం అంటామంటే. నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు.